హాయ్ అండి, ఈరోజు నువ్వులు పచ్చి కొబ్బరి వేసుకొని వంకాయ ఆలు కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ తెల్ల నువ్వులు, 5-6 పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని పొడిలా చేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఆయిల్లో ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి కూడా 2 ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు కూడా వేసుకోవాలి. ఇలా టమాటాలను కూడా ఒక నిమిషం ఆయిల్లో బాగా వేగనిచ్చిన తర్వాత 1.5 స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చి ఆయిల్లో మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తపడే వరకు టమాటా ముక్కలు మెత్తగా ఉడకనివ్వాలి. మూత తీస్తూ అప్పుడు మధ్య మధ్యలో టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వులు పచ్చి కొబ్బరి పొడి కూడా మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ పేస్టు, ధనియాల పొడి, కారం కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి. పచ్చితనం పోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని 2 నిమిషాలు అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా వేగనిచ్చాలి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాలు వంకాయ ముక్కలను టమాటా గ్రేవీలో మగ్గనివ్వాలి. ఇలాగా మూత తీసి మళ్ళీ ఒక నిమిషం బాగా కలుపుకొని తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలి. ఇలా వాటర్ కూడా పోసుకొని వంకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా వంకాయ ముక్కలు కూడా ఒకసారి కలుపుకొని వాటర్లో మూత పెట్టుకొని వంకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడకనివ్వాలి. ఇలా వంకాయ ముక్కలు కొంచెం మెత్తబడిందని తెలిసాక ముందుగా ఉడకపెట్టుకున్న ఆలూను తొక్క తీసుకొని వేసుకోవాలి. ఇలా ఆలుగడ్డలు మొత్తం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ మసాలా అంతా ఆలు వంకాయకి బాగా పట్టే వరకు ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి.
ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే ఆలు vankaya curry రెడీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఆలు వంకాయ నువ్వులు పచ్చి కొబ్బరి కర్రీ రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు రైస్ కంటే బగారా రైస్లోకి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.